హాయ్ హలో అండి, welcome to our channel Knl all one. ఈరోజు ఆనపకాయ తెల్లపిండి పెట్టి కూరండి. ఆనపకాయ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే కళాయిలో కొంచెం మినపప్పు శనగపప్పు వేసాను. 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తాను. అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను అండి. ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను, మరీ అంత చిన్నవి కాదు. అవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేయాలి, బాగా వేగాలి. చూడండి అంతే. అలా వేగిన తర్వాత దాంట్లో మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకుని మూత పెట్టుకుంటానండి. కొద్దిగా ఆ రెండు కూడా కొంచెం మిక్స్ అయ్యే వరకు, ఫ్లేవర్స్ పట్టే వరకు మాత్రమే మూత పెట్టి ఉంచుకుంటాం. అంతే. దాని మీద తెల్లపిండి పొడి వేసుకుని కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుంటే చాలు, ఎక్కువసేపు అవసరం లేదండి. తెల్లపిండి చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. చూడండి అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, నమస్తే.